ఐపీఎల్ 2025 క్వాలిఫైయర్-2 మ్యాచ్ రేపు అంటే జూన్ 1న అహ్మదాబాద్ వేదికగా నరేంద్ర మోదీ స్టేడియంలో జరగబోతోంది. అయితే ముంబై ఇండియన్స్ జట్ల మధ్య అలాగే పంజాబ్ మధ్య జరగబోతోంది. శుక్రవారం రాత్రి ముంబై ఇండియన్స్ గుజరాత్పై గెలవడంతో ఇక క్వాలిఫైయర్-2కు పంజాబ్, ముంబై జట్లు తలపడతాయి. అయితే ఇప్పుడు ఈ క్వాలిఫైయర్-2 మ్యాచ్ రద్దు చేయబడితే ఏ జట్టు ఫైనల్లో స్థానం దక్కించుకుంటుంది అనేది పెద్ద ప్రశ్న. అయితే చాలా మ్యాచ్లు ఈ లీగ్ దశలో, ముఖ్యంగా ఈ ఐపీఎల్ 2025లో వర్షం కారణంగా రద్దు చేయబడ్డాయి. అటువంటి పరిస్థితుల్లో వర్షం లేదా ఇతర కారణాల వల్ల క్వాలిఫైయర్-2 కనుక రద్దు చేయబడితే ఏ ఏ జట్టుకు లాభం చేకూరుతుందనే ప్రశ్న ఇప్పుడు అభిమానుల మనసులో తలెత్తింది. క్వాలిఫైయర్-2 కోసం అయితే రిజర్వ్ డే ఉంది. అయితే రిజర్వ్ డే రోజున కూడా మ్యాచ్ రద్దు చేయబడితే పాయింట్ల పట్టికలో మంచి ర్యాంకింగ్లో ఉన్న జట్టు ఫైనల్కు చోటు దక్కించుకుంటుంది. అంటే మ్యాచ్ రద్దు చేయబడితే పంజాబ్ కింగ్స్ తన నేరుగా ప్రయోజనం పొంది ఫైనల్కు చేరుకుంటుంది. ఎందుకంటే లీగ్ మ్యాచ్లు ముగిసిన తర్వాత పంజాబ్ కింగ్స్ అత్యధికంగా 19 పాయింట్లతో టాప్ పొజిషన్లో ఉంది కాబట్టి ఇంకా ఇంకొక క్వశ్చన్ లేకుండా రిజర్వ్ డే రోజున కూడా ఇలా జరిగితే మాత్రం నేరుగా ఫైనల్లోకి వెళ్ళిపోతుంది. అయితే రూల్స్ ఏం మార్చాయంటే ఎలిమినేటర్ మ్యాచ్కి రిజర్వ్ డే లేదు, కానీ క్వాలిఫైయర్-2 మ్యాచ్కి రిజర్వ్ డే పెట్టడం జరిగిందనమాట. అయితే ఒకవేళ మ్యాచ్ రద్దు అవుతుందా, అసలు వర్షం పడే అవకాశం ఉందా అంటే వర్షం పడే అవకాశం కేవలం 15% మాత్రమే ఉంది. అది కూడా చిరుజల్లులు మాత్రమే. అంటే మహా అయితే ఒక అరగంట టాస్ లేట్ అవ్వచ్చు, కానీ పెద్దగా ఏమీ రద్దయ్యే సూచనలు కానీ ఆ అవకాశం కానీ లేదు. కంప్లీట్గా 40 ఓవర్ల మ్యాచ్ జరిగే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. సో ఇరు జట్లు ఆ రద్దవుతుంది అన్న ఆలోచన తీసేసి వాళ్ళ బలహీనతలను దృష్టిలో పెట్టుకుని గేమ్ ముందాడితే బాగుంటుంది.